ఇంతకుముందుకు కాకరకాయ చెట్టు ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ కాకరకాయలకి వెళ్ళిన న్యాచురల్గా పండిన చిన్న కాకరకాయలు, కంప కాకరకాయలు అంటారు, కంచి కాకరకాయలు అంటారు, మీరేం కాకరకాయలు అంటారని కామెంట్ చేయండి. తెంపి ఇక్కడ పెట్టారు. ఇంకా దొండకాయలు కూడా వెళ్ళినాయి. దొండకాయలు కూడా చూడండి హాఫ్ కేజీ వెళ్ళినాయి, బాగున్నాయి కదా దొండకాయలు కూడా, చాలా ఫ్రెష్గా లావు లావు ఉన్నాయి. ఇంకా లావు అయితే చాలే మనం తీసుకెళ్దాం అనేసి తెంపేశారు మా వారు. చూడండి ఎంత బాగున్నాయో, ఇంటికి తీసుకెళ్దామని తెంపేశాను. ఇంకా
ఇదైతే నెలకొకసారి అలుకుతామండి. ఇంకా మేము వీలైనప్పుడల్లా పోయినప్పుడు ఇంకా ఈ వరండా వరకు అలుకుతాము. అలికి ముగ్గులేసి మంచిగా నీట్గా చేసా వస్తానండి. అసలు అలక ముందుకు చూపించాల్సింది, అప్పుడు చూపించలేదు.
ఏంది పోతనవేంది అచ్చితా?
ఇంకా నాకు అలకడం సరిగ్గా రారండి. కాకపోతే ఇంకా అలకాలి కదా, ఉన్నప్పుడు మా అత్తగారు ఉన్నప్పుడు మా అత్తగారు అలికేవారు, నీట్గా ఉండేది. ఇంకా అలకపోతే బాగోదనేసి నీట్గా అలికి ముగ్గులు అయితే పెట్టేశాను ఇలా.
ఎందుకు లోషి తొక్కి ఆగమాగం చేస్తున్నావు?
ఇంకా కొన్ని పనులు కొన్ని సిచ్యువేషన్స్ని బట్టి నేర్చుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇదైతే నేను ఇట్లా అలకడం అయితే నేర్చుకొని ముగ్గులు అయితే వేసాను. ఇది సెకండ్ టైం అండి. ఇంతకుముందు అమ్మమ్మ వేసింది.
అలికి
ఇంతకు ముందుకు ఒకసారి మా పెద్దమ్మ మా అమ్మమ్మ కలిపి ఇద్దరు అలికి ముగ్గులు వేశారు. నాకు అలకడం రాదు అనేసి. కాకపోతే ఇంకా వాళ్ళు రాకపోతే ఇంకా నేనే అలుక్కోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి కదా, అందుకోసం అయితే ఇంకా నేను ఇట్లా అలికాను. ఇంకా నాకు ఇక్కడ వాయిస్ ఓవర్ అంటే ఇక వినపడుతుందిలే కానీ మళ్ళీ నేను ఈ టాపిక్ అనేది తీసుకొచ్చాను కదా, దీని గురించి కంప్లీట్గా చెప్పాలి కదా అనేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే తగ్గించేసాను. ఇంకా బాగా హెడేక్ వస్తుందండి, ఎవ్వరు వీడియోలు చూడట్లేదు, అస్సలు ఓపిక లేదు నాకు. ఇంకా వీడియో తీయాలి, ఇది ఒక వీడియో ఉంటుంది ఇంకా అనేసి తీసిన. కంచె కాకరకాయలు తెచ్చుకున్నామని చెప్పాను కదా, ఇంటికి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాము. ఖమ్మం నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా బాగా ఒళ్ళు నొప్పులు, పెయిన్స్ బాగా ఉన్నాయండి, ఎందుకో తెలీదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కాకరకాయ కర్రీకి అయితే ఆయిల్ పోసుకున్నాను. కాకరకాయ కర్రీ కాదండి, కారం కారం. మా చిన్నోడైతే దీనికి కాకరకాయ కారం అనేసి పేరు పెట్టాడు, ఎల్లిపాయ కారం వేస్తానని. ఇంకా వాడికి నచ్చినట్టే చెప్తా, కాకరకాయ కర్రీ అని చెప్తే ఊరుకోడు, కాకరకాయ కారం అని చెప్తేనే ఊరుకుంటాడు. మరి వాడికి అట్లా అలవాటు అయిపోయింది, నాకు కూడా చెప్పడం అలవాటు అయింది, అందుకే మీకు కూడా అలా చెప్తున్నా.
ఇంకా మన వీడియోని చూసిన వాళ్ళైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లయితే మంచిగా వేయించుకోవాలి. షేర్ కూడా చేయండి అండి. అప్పుడప్పుడు యాడ్స్ అనేవి కూడా చూడండి, మనకి డాలర్స్ అనేవి యాడ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ అయితే మీరైతే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. లైక్స్ అయితే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే తక్కువకు వస్తున్నాయి. 100 కంటే ఎక్కువ రావట్లేదండి ఈ మధ్య, ఎందుకో తెలీదు. ఇంకేమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, ఇది ఇట్లా చేయండి, ఏదన్నా ఓన్ కంటెంట్ అత్తమ్మ మీద చేయమంటారా, ఏదైనా చెప్తే చేస్తాను కంపల్సరీగా. మీరైతే చెప్పండి, ప్లీజ్ కామెంట్ చేయండి, ఏదైనా చెప్తే చేస్తాను ఖచ్చితంగా. ఇంకా ఇక్కడైతే కాకరకాయ కారానికి ఎలా ప్రిపేర్ చేసుకుంటా అనేది చూపిస్తాను. ఇంకా ఇట్లా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఇట్లా తీసుకొని ఇవి బాగా పొట్టు తీయకోకుండా లైట్గా తీసుకొని ఇట్లా తోకలు తీసేస్తే అయిపోతుంది. తోకలు అంటే పొట్టండి, సగం అదే మొన దగ్గర ఉంటాయి కదా, అవి తీసేసుకొని ఒక స్పూను సాల్ట్, 2 స్పూన్లు కారము మూత పెట్టుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా మిక్సీ అయితే పట్టుకోండి. ఇంకా ఇదైతే పక్కకు పెట్టుకోండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇది కాకరకాయ కారం అయితే ఇందులోకి వేసుకొని ముక్కలలోకి వేసుకొని చేతితో కలుపుకున్నా ఏం లేదు, గంటతో కలుపుకున్నా ఏం లేదు, బాగా కలిసేంత వరకు కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇట్లా పైకి కిందికి అంటున్నా, అట్లయినా కారం అనేది కలుస్తుంది. కొంచెం ఎల్లిపాయలు పడ్డాయి కానీ తడి తడి అనిపిస్తుంది కారము. పొడి పొడిగా ఉంటే మంచిగా ఉంటుంది. కాకపోతే ఇట్లయినా ఏం కాదు, ఇది కూడా పొడి పొడి మంచిగా ఉన్నాయండి ముక్కలు అయితే. చాలా బాగా వచ్చింది కాకరకాయ కారము. నాకైతే చాలా బాగా నచ్చుతుంది, ఇష్టము. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయితే చూస్తాను.
గ్యాస్ ఆన్ చేసే ఉంది కాబట్టి ఆయిల్ అయితే బాగా వేడైపోయింది. ఇంకైతే పోపు గింజలు అయితే అన్ని వేసుకున్నాము. మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర. కరివేపాకు అయితే లేదు, ఆల్రెడీ ఎల్లిపాయలు అయితే మిక్సీ పట్టేసినాం కాబట్టి అంతగా అవసరం లేదు. ఇవైతే 2 నిమిషాలలో వేగిపోతాయి అబ్బా. కరివేపాకు వేయట్లేదు, కరివేపాకు లేకుండే కరివేపాకు ఇంటి దగ్గర తెచ్చుకుందామన్నా మరి ఐడియా రాలేదు. వచ్చాక గుర్తొచ్చింది, అయ్యో కరివేపాకు తెచ్చుకుంటే బాగుండు కదా, కరివేపాకు కారపొడి అవి చేసుకుంటే బాగుండు కదా అనిపించింది, గుర్తు రాలే. తొందరలో హడావుడిలో వచ్చాము. హడావుడి ఏం లేదని పిల్లలు ఆడుతున్నారు, ఇంకా వాళ్ళని తీసుకొని వచ్చేసరికి గట్ల అయిపోయింది. ఇక మంచిగా వేయించుకున్నాక ఇక మనం ఒక పసుపు ఒకటి వేసుకుంటే సరిపోతుంది.
మంచిగా అయిపోయిందండి పోపు అనేది. అంటే గింజలలో సరిగా పసుపు ఒకటి వేసుకొని ఇంకా ముందుగా మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలను అయితే ఇందులో కాకరకాయ ముక్కలు మొత్తం మంచిగా ఉప్పు కారం కలుపుకొని పెట్టుకున్నాం కదా, చూడండి మంచిగా పట్టేసింది ఉప్పు కారం అనేది. ఇప్పుడైతే మంచిగా ఇట్లా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేయాలండి ఎమ్మటే. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి తాలింపులో ఏమైనా, ఎందుకంటే కారం అనేది మాడి వాసన వస్తుందండి. కాకరకాయ కారం చేసేటప్పుడు మెయిన్గా కారం అనేది మాడు స్మెల్ రాకూడదు, మాడిపోయిన వాసన అట్లా తినాలనిపించదు, నాకైతే తినాలనిపించదు. అందుకోసమని గ్యాస్ అయితే ఆఫ్ చేసిన. మంచిగా కలుపుకొని ఇంకా అదే గిన్నెలోకి స్టోర్ చేసుకుంటా అండి. అసలు 1 వీక్ దగ్గర 1 వీక్ దాకా కూడా మంచిగా ఉంటుంది, 1 మంత్ అయినా ఉంటుంది ఇట్లా చేసి పెట్టుకుంటే. కానీ ఇక మా ఇంట్లో అయితే 2-3 రోజులకి కంప్లీట్ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇట్లా చేసి పెడితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉందనుకుంటా, ఏదో చూపిద్దాం. ఇంటి దగ్గర కాకరకాయలు, కంప కాకరకాయలు అంటారు మేమైతే తెలంగాణలో అయితే. మీరేమంటారో కామెంట్ చేయండి, మస్తు ఉంటుంది.
ఈ ముచ్చటైతే ఇంతే. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. అంతవరకు మన వీడియోని చూస్తూ ఉండండి.